మనం తోటి భారతీయుల కోసం ఎవరు చేసినా చేయకపోయినా మనం చేద్దాం మెరుగైన సమాజాన్ని.
ఇప్పుడు నేనున్న పరిస్థితిని, వెళ్ళపోతున్న పరిస్థితిని ఎలా ఉంది అంటే, ఇల్లేమో దూరం, ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. ఇది నా జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రాసిన ఈ పద్యాన్ని, ఈ పద్యంలోని పంక్తులను గుర్తు తెచ్చుకుంటా ఉంటాను. ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా సరే గుర్తు తెచ్చుకుని ఇలా మీ ముందుకు వస్తుంటాను. ఎలాంటి దౌర్జన్యాలైనా సరే, ఎలాంటి అవినీతినైనా సరే అరికట్టడానికి, పోరాటం చేయడానికి అవి ఆ పంక్తుల్ని స్ఫూర్తిగా తీసుకుంటాను. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది, to live greatly you have to risk greatly. అంటే చాలా గొప్పగా బతకాలంటే చాలా విపరీతమైన డేంజర్స్ని వెతుక్కోవాల్సి వస్తుంది. నేను ఎప్పుడు చాలా చిన్నప్పటి నుంచి గొప్పగా బతకాలని ప్రయత్నం చేయాల, చాలా సామాన్యుడిలాగే అందరిలాగే బతుకుదామనే ప్రయత్నించాను. కానీ ప్రతిసారి చిన్నప్పటి నుంచి నేను చేసే పనులు ఆయా స్థాయిల్లో ఎప్పుడు నాకు ప్రాణాలు పోయేంత సమస్యలు నేను తీసుకుంటాను. అవి ఎందుకు వస్తాయి నా జీవితంలో నాకే తెలీదు. నేను ఆలోచిస్తాను, ఇలాంటి సందర్భాలు నా జీవితంలో ఎందుకు వస్తాయని. మేబీ పిరికితనంతో నీ బాంచన్ దొరని కాల్ముక్త అనే బానిసని కాదు కాబట్టి వెళ్ళి ఆ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళందరికీ బానిసలు వెళ్ళి దొరాని కాల్ముక్త అని కాల్ముక్త అంటే మన రాష్ట్రాన్ని, మన తెలుగు ప్రజల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం ప్రజారాజ్యం పార్టీ, అన్నయ్య చిరంజీవి గారు స్థాపించిన పార్టీలో, అరే అన్నయ్యకి నేను ఎదురొస్తానా, అన్నయ్యతో అన్నయ్య మీద నా కోపం ఉంటుందా? ఉండదు. వాళ్ళెవరో ఢిల్లీ చేసి ఢిల్లీలో చేసిన పనికి అన్నయ్య మీద ఎందుకు కోపం చూపిస్తాం? కాకపోతే మన కర్మ అన్యాయానికి, అక్రమాలకి నేను ఎదురెళ్దామంటే నా దురదృష్టం ఈరోజు నేను అన్నయ్యకి ఎదురుగా నిలబడాల్సి వస్తుంది తప్ప గుండెల్లో ఉన్న అన్నయ్య మీద ఎదురుగా కాదు, ఎదిరించి కాదు. తండ్రి తర్వాత తండ్రి లాంటి అన్నయ్యకి నేను ఎందుకు ఎదురెళ్తాను? కానీ అలాంటి పరిస్థితిని కల్పించింది ఎవరు? అక్కడ ఢిల్లీలో కూర్చున్న కాంగ్రెస్ హైకమాండ్. ఏదో శుభ్రంగా సినిమాలు చేసుకుంటూ, ఏదో చాలీ చాలని డ్యాన్సులు చేస్తూ ఏదో మీకు ఆనందం కల్పిద్దామంటే నన్ను చేయనివ్వట్లేదే. అందుకని ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో మీ ముందు ముందుకు వచ్చాను. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం గుంటూరులో ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎలక్షన్ ప్రచారంలో నా లా ఆఖరి రాజకీయ ప్రసంగం చేశాను. ఆ తర్వాత ఇంకెప్పుడు రాజకీయాల గురించి కానీ, మన తెలుగు జాతి పరిస్థితుల మీద కానీ, మన దేశ సమస్యల మీద కానీ, ప్రజల సమస్యల మీద కానీ నేను కనీసం ఎప్పుడు నోరు విప్పలేదు, పెదవి కదపలేదు. అది నేను ఆ భగవంతుడికి వదిలేశాను. నేను నిజంగా నాకు రాజకీయాలకి రావాలన్న కోరిక కూడా లేదు. వచ్చుంటే ఎంపీగానో ఎమ్మెల్యేగానో ప్రజారాజ్యం పార్టీలోనే ఉండేవాడిని. నాకు సమాజం బాగుండాలని కోరుకునేవాడిని. వెళ్ళి లాల్ బత్తీ కారులో తిరగాలన్న కోరిక లేదు, ఎంపీగా గెలవాలని లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని లేదు, మంత్రులు అవ్వాలని లేదు, ముఖ్యమంత్రులు అవ్వాలని లేదు. నాకు ఇవన్నీ చాలా తుచ్చమైనవి, తుచ్చం తుచ్చం. మీరు చూపించే అభిమానం ముందు, మీరు చూపించే ప్రేమ ముందు ఇవి నిలుస్తాయా? నిలవనే నిలవలేవు. కానీ రాష్ట్ర రాజకీయాల గురించి కానీ విడిపోయిన తెలంగాణ, మన తెలంగాణ, మన మన తెలంగాణ, పోరు తెలంగాణ, సీమాంధ్రగా విడిపోయినా కానీ విడిపోయిన పరిస్థితులను గమనించాను. ఎలా విడగొట్టారో చూశాను, ఎలాంటి పరిస్థితుల్లో విడగొట్టారో చూశాను. విసుగొచ్చింది, రాజకీయ నాయకుల మీద అసహ్యం వేసింది, వెన్నెముక లేని రాజకీయ నాయకుల మీద కోపం వచ్చింది. ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన పాతిక సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను, పార్టీ పెట్టాను.
దాని పేరు janasena. Janasena, Janasena మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన. అది జెండా, janasena జెండా. ఆ జెండాకు తాలూకు అర్థం ఏంటో తర్వాత చెప్తాను, కానీ ముందుగా ఇక్కడ నేను మీ ముందుకు వచ్చిన ఎజెండా గురించి చెప్తాను. ఈ నెల రెండో తారీఖున ఈ రెండో వారంలో నేను రాజకీయాల గురించి మాట్లాడతానన్న అని తెలియజేశాను ఒక చిన్న ప్రెస్ మీట్లో, ప్రెస్ మీట్లో ప్రెస్ రిలీజ్ అంటుందని. ఇంకా స్టార్ట్ అయింది కదా తిట్లు, విమర్శలు. బో ఎలా ఒక్కొక్కళ్ళు నోటికొచ్చినట్టు తిడతా ఉన్నారు. చూస్తా ఉన్నా, పౌరుషం లేదా, చేత కాదా, చూస్తాం, భరిస్తాం, ప్రేమిస్తాం, తర్వాత ఏం చేస్తాం? కా విమర్శలు ఎలా ప్రారంభమయ్యాయంటే, ఇప్పుడు ఎందుకని ఒకరు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తాం, ఏయ్ రెండు వేలు ఇప్పుడొద్దు, రెండు వేల పంతొమ్మిదికి రా, పోయినసారి చేసిన రాజకీయాలు చాలు, ఎల్లవైన ఒకళ్ళు పార్టీ పెట్టు, కానీ తెలంగాణకు క్షమాపణ చెప్పంటే నా తెలంగాణకి మీరెవరు అడగడానికి, క్షమాపణ చెప్పడానికి మీరెవరు? మీరెవరు? ఇంకొంతమంది మీ హీరోకి దమ్ముంటే ఏం చేస్తాడు అన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి రావాలంట. మీరెవరు?